Hi hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే చిన్నోడి birthday vlog అనమాట. చాలా రోజులు అవుతుంది అయిపోయి కూడా, నేను ఇంక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. అదే చెప్పాను కదా, అంటే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోస్ చాలా ఉన్నాయని ఇంకా అప్లోడ్ చేస్తున్నా డైలీ అని చెప్పాను కదా. ఇక్కడ నా ఫేస్ని అయితే పట్టించుకోకండి, ప్రాబ్లం వచ్చిందని చెప్పినా కదా, అది క్రీమ్ అప్లై చేసి కూర్చున్నా అనమాట. ఏంటంటే అది ఆయిలీగా ఉంటుంది ఫేస్ అంతా కూడా. ఇక్కడ మా చిన్నోడి ఫ్రెండ్స్ వచ్చారు, కొంచెం ముందే వచ్చి ఇట్లా ఆడుకుంటూ ఉంటారు అనమాట.
Minus 16. Yeah, minus 16.
అమ్మ చెవు చూడు ఒకసారి విహాన్ని.
ఏమే?
చూడు.
ఏది? ఆహా, కుట్టించుకున్నాడా?
ఎందుకు?
చోటుకు కూడా ఇంట్రెస్ట్ అట్లా కుట్టించుకోవాలని.
18, 17, 17, 17. I counted. 16 plus 17.
Gone.
16 plus 17. Do it.
My phone.
0.
Means I got 17.
That's not. Oh.
0 points.
Okay. 3, 2, 1. How much? 7. I got 7. 7.
అమ్మ, మేఘన్.
16.
That does not count.
16.
మేఘన్గా మేఘాలు.
7 doesn't count.
One nick name నిన్ను అట్లనే పిలుస్తావాడిని.
మేఘన్కి గిఫ్ట్ తీసుకున్నావా?
16 plus 19 plus
Surprise, it's a surprise.
ఇద్దరిది ఒకే రోజు కదరా birthday.
That's counted. 16, 16, 17. My score.
Don't know.
I didn't touch it.
ఒక హింట్ ఇస్తామ్మా. అది ఇట్లుంటది, గిఫ్ట్ ఇట్లుంటది, ఎప్పుడు చూసినా. ఏంటిదో గెస్.
Oh, wait.
పెద్ద ఉంటది.
You got
దాన్ని కేర్ఫుల్ గా చూసుకోవాలి.
ఏమోరా చూద్దాం.
ఆహా, నువ్వు గెస్ చేయి.
I have 45, 44.
చేస్తా.
Let's play another game. Yeah, let's see what we play, what we play, what we play.
Hi నానా. Name Yakshit.
See, Yakshit, see this.
Yakshit.
Ah, Ah,
Nice. That was rolling around.
The magnets are on.
2, 2, 2.
Almost bullseye. Raul don't know. He will come at me.
Only we.
Shlok will come there.
Shlok?
Yeah, he's my dad's friend. His dad is my dad's friend.
Shlok is coming.
Arey, he is going to Nayan's house also from your house. He called Nayan and told. I listen.
Oh, guys, look at this. <laughs> Yakshit, can you spin me a fruit?
What do we play now?
I didn't bring my laptop.
No laptop bringing because
Only physical games.
ఇక్కడ నెక్స్ట్ మాట్లాడతాడు ఆ బాబుదే అనమాట, same day birthday.
Hey, not in that, not in that. This ball will come.
Chotu.
Hello. I should eliminate this guy fast.
Wait, you're pressing, huh?
నా 2 డెలివరీస్ కూడా ఇక్కడే అయ్యాయి అనమాట, హైదరాబాద్లోనే. ఇంకా గుర్తొస్తూ ఉంటాయి కదా పిల్లలు పుట్టినప్పుడే మన డెలివరీ ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది గుర్తొస్తూ ఉంటాయి ఏ మదర్కైనా అంతే. ఇంకా నేను cake తెస్తే అదంతా ఓపెన్ చేసేసి కొంచెం డెకరేషన్ లాగా చేద్దామనేసి ఫ్లవర్స్ కూడా తెప్పి, అంత పెద్ద ఆర్భాటం ఏం చెయ్యము, ఇంట్లోనే వాడి ఫ్రెండ్స్ని పిలుచుకుంటాడు ఇక్కడ కాలనీలో, అండ్ స్కూల్లో ఫ్రెండ్స్ వాళ్ళని కూడా పిలుచుకుంటాడు అంతే. ఇంకా ఇంట్లో వెరైటీస్ చేసేదాన్ని ఎప్పుడు కూడా. ఇంకా నేను ఈసారి అయితే ఇంకా బయట నుంచి తెప్పించేసిన, ఎందుకంటే నాకు నెక్స్ట్ డేకి దావత్ ఉండే, మళ్ళీ మార్నింగ్ 4కే మేము ఊరు వెళ్ళాలన్నమాట. ఇంకా నువ్వు వద్దులే అనేసి ఇంకా బయట నుంచే తెచ్చారు మా వారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అదే రోజు వీడి క్లోజ్ ఫ్రెండ్ birthday అనమాట. ఎవ్రీ ఇయర్ ఇంకా అక్కడ ఇక్కడ ఈ పిల్లలందరూ అక్కడికి వెళ్ళి అక్కడ కట్ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇక్కడ కట్ చేసి అట్లా అనమాట.
Birthday.
It has a cool down. It has.
రాట్లే.
Arey, don't press like that.
ఒకసారి మళ్ళీ అంతే అట్లా చేయాలి.
Press it, press it.
తీసిపెట్టు, తీసిపెట్టు, గట్టిగా వద్దు.
Not like that, రే. చూపిస్తా.
రా. మొత్తం ఇట్లా పట్టుకొని క్లిక్ చేయకు.
క్లిక్ చేయి. జస్ట్ ఇలా క్లిక్ చేయి.
First only first button.
అరే
ఆగండి.
ఆహా, ఇంగో ఇట్లా క్లిక్ చేయ.
ఇప్పుడు అది కొట్టింది పోలే అన్న ఇంకా.
ఇట్లా క్లిక్ చేయరా.
ప్రెస్ చేయరా.
అరే ఆడు ఏడికేస్తాడు, నా కడుపు మీద వేస్తే మొత్తం అయిపోతాయి ఇంటెస్టైన్స్.
చేయి చేయి.
రే ఓన్లీ ఇట్లా బటన్.
ఒరే
Everyone sit in your places. ఒక దగ్గర కూర్చోండి నాన్న, అందరు. కింద కూర్చొని తింటా అంటే కింద కూర్చోండి.
పైన.
కింద కూర్చుందామా పైన కూర్చుందామా?
కింద.
మీ ఇష్టం, మీ ఇష్టం ఎక్కడ.
హలో హలో, చెప్పండి. ఇంకా పిల్లల అల్లరి అయితే మామూలుగా లేదు, ఇంకా అంతే కదా, birthday అంటేనే ఇంకా సందడి సందడి, పిల్లల అల్లరి ఉంటూనే ఉంటుంది. ఇక్కడ పార్సల్స్ అన్నీ వచ్చినాయి, ఇంకా అవన్నీ సర్దేస్తున్నాము. అను వచ్చింది, అను వాళ్ళ పాప బాబు వచ్చిండే. ఇంకా అను అయితే నాకు ఆ రోజు మస్తు హెల్ప్ చేసింది. అయితే అను నాన్ వెజ్ తినదు కదా, భలే ఉంటాయి తన ఎక్స్ప్రెషన్స్, అసలు మిస్ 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 అయినాయి. కానీ అది చూడండి ఎట్లేస్తుందో, నాన్ వెజ్ తినరు కదా, అమ్మో ఇది ఏంది ఇది ఇంత ఇట్లున్నది అట్లున్నది అట్లా అంటూ ఉంటుంది అనమాట.
బన్నీ, ఎవరు వెజ్ తీసుకుంటారో వెజ్ తీసుకోండి.
ఆంటీ వెజ్ తీసుకుంది, తీసుకోండి అందరూ. ప్లేట్స్ ఉన్నాయి.
థమ్స్ అప్ ఎవరికి రానా?
కొంచెం బ్యాగ్ జరగదా? వద్దా?
Vihaan Thums Up అన్న.
Do one thing. Mix.
అరే స్లోకి రైస్ పెట్టాలి.
How else mix?
Non veg rice చెయ్యి.
ఒకసారి ట్రై చేసినాం అనుకుంటా.
ఒకటే.
Whoever is drinking Thums Up, I dare you to drink it without
ఒకటే ఉంది.
కానీ కొంచెమే కొంచెం మసాలా కొంచెం.
burping.
అన్నయ్య ఫోన్ చేయి. అండ్ మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చి ఉండే, ఇక్కడే ఉంటారు హైదరాబాద్లో. వాడేమో బ్యాట్ తీసుకొచ్చిండు చిన్నోడికి గిఫ్ట్. ఎవ్రీ ఇయర్ ఇంకా వస్తూ ఉంటారు అనమాట, చిన్నోడి బర్త్డే అయినా పెద్దోడి బర్త్డే అయినా కూడా ఇద్దరు వచ్చారనమాట, మా తమ్ముడు తమ్ముడు వైఫ్. ఇక్కడ నేను అను అసలు వాయిస్ ఇక్కడ అంతా బాగుంది అసలు, మంచిగా మీరైతే ఫన్నీగా ఎంజాయ్ చేద్దరు ఇక్కడ వాయిస్. కాకపోతే ఏంటంటే క్రికెట్ మ్యాచ్ పెట్టుకొని చూస్తున్నారు, ఆ వాయిస్ వస్తుందని ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా. ఇదిగో మీకే మీకే అని చెప్తుంది అనమాట అను, మీ అందరికీ cake అని చూపిస్తుంది. అదే చెప్పాను కదా అను బాగా హెల్ప్ చేసింది, thank you అను. ఆ రోజు ఇంకా ఎట్లా అంటే ఫుల్ అలసిపోయినా, పొద్దున పాయసం చేసిన ఇంట్లో, ఇంకా దీపారాధన ఇది ఎంత ఇట్లా ఉంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ డేనే ఊరు వెళ్ళాలి కదా, అట్లా చాలా అలసిపోయి ఉండే అసలు. ఇంకా పిల్లలకి వడ్డించడమైనా ఏదైనా, తమ్ముడి వైఫ్ అను నేను ఇటువైపు వెళ్ళింది, అను వాళ్ళ పాప. ఇందాక చిన్నోడికి అన్నీ పెట్టిస్తుంటే ఇంకా పైన ఫ్లోర్స్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ ఇచ్చి వస్తున్నాడు అనమాట చిన్నోడు. ఇంకా అను నేను కలిస్తేనైతే అసలు మా ముచ్చట్లు అయితే అస్సలు ఒడవవు. మమ్మల్ని ఒక పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వదిలిపెట్టినా కూడా మా ముచ్చట్లు ఒడవవు, అంతా ఉంటుంది అనమాట. YT గురించి బాగా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట, ఇది ఎట్లా నడుస్తుంది, అది ఎట్లా నడుస్తుంది, వాళ్ళు ఎట్లా వీళ్ళు ఎట్లా అనేసి అందరి గురించి టాపిక్ వస్తుంటుంది అనమాట.
చూడు స్మైల్.
తను కూడా యూట్యూబరే, అందరికీ తెలిసే ఉంటుంది.
నా గోరింటాకు చూడు పండదాన్ని. సిరి సిరి అన్నావు కదా సిరి, ఇగో చూడు నా గోరింటాకు పండింది చూడాను, మంచిగా పండింది ఉందిరా.
అవు మంచిగా వండింది.
గోరింటాకు ఉంది గద బౌల్ నాకు అక్కడ ఉంటుంది.
పోయేటప్పుడు తీసుకుపోతా. ఇంకో cake, కూల్ డ్రింక్ అన్నీ పెట్టింది.
ఇది నా ఫోనా?
అదే ఎంత క్లారిటీ వస్తుంది నా ఫోను.
మంచిగా వస్తుంది. అంతకుముందు ఇట్లా రాకపోయింది కదా.
అదే చూసారా, విన్నారు కదా, అట్లా వస్తే ఏం కాదు కదా చెప్పండి. మరి చూస్తా దీనికి కాపీరైట్ వస్తుందో లేదో ఏంటో చూస్తా నేనైతే. సిరి సిరి ఇవి చూస్తున్నావా వీడియో? అయితే ఆ రోజు ముందు ఎందుకో లైవ్ ఉండే కావచ్చు సిరిది, ఇది సంథింగ్ మరి అనుదో లేకపోతే వీడియోలోనో మేము మాట్లాడుకున్నాం అనమాట గోరింటాకు గురించి. పండదు రాధిక 10 డేస్ అయితే అని అంటే, లేదు సిరి చెప్తా, అదే సిరికి చెప్తున్నా అనమాట.
అంటే సిరి కూడా మంచి బెస్ట్ ఫ్రెండ్ అయింది మాకు ఈ మధ్య, వైటీ ఫ్రెండే. ఇంకా అట్లా అనమాట చెప్తున్నా అనమాట, చూడు పండింది అనేసి. ఇంకా వాళ్ళ పాప కూడా, అను వాళ్ళ పాప తను. ఆడపిల్లలంటే నాకు మస్తు ఇష్టం అబ్బా అసలు నిజంగా. అయితే మమ్మీ ఎప్పుడు పెట్టదా ఆంటీ అని అది ఇది అని చెప్తుంటే ఎందుకు పెట్టవాను, పెట్టాలి. ఇక్కడ వాయిస్ కూడా మంచిగా ఉండే కానీ అదే చెప్తున్నా కదా క్రికెట్ మ్యాచ్ వస్తుంది ఇంకా. ఇక ఆ రోజు అసలు పనంతా పక్కకు పెట్టి రెండు చేతులకు మంచిగా పెట్టాలనిపించింది. ఆడపిల్ల ఉంటే గిట్ల పెడదును కావచ్చు అనిపించింది అనమాట నాకు. అనుకు కూడా పెట్టిన. నాకు అంత పెద్దగా డిజైన్స్ ఏం రావు, కాకపోతే ఇగో ఇట్లా పెడతా అనమాట. ఇది మాత్రం ఎన్ని చేతులకైనా పెడతా, ఇట్లా రౌండ్గా పెట్టి క్యాప్స్ పెట్టడము అది మాత్రం ఎంతమందికైనా పెడతా, కానీ డిజైన్స్ అయితే అసలు రావు. డిజైన్స్ కూడా ఇష్టం నాకు, కాకపోతే ఎక్కువ ఇట్లనే పెట్టుకుంటా ఉంటా. గోరింటాకు దొరికితే మస్తు ఇష్టం నాకు గోరింటాకు. ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా కూడా గోరింటాకు ఇష్టం లేని వాళ్ళైతే ఉండరు అనుకుంటా, ఇష్టమే ఉంటుంది అందరికి కూడా. బట్ ఇక్కడ దొరకడం కష్టం అసలు హైదరాబాద్లో. ఇంతకుముందు మాకు మార్కెట్లో బుధవారం మార్కెట్లో పెట్టేవాళ్ళు, ఇక్కడ గోరింటాకు కూడా అమ్మేది, కానీ ఇప్పుడు అమ్మట్లేరు అసలు. ఎర్రగడ్డలో దొరుకుతుంది అప్పుడప్పుడు తెచ్చుకుంటా, ఇంకా లేదంటే అమ్మ వాళ్ళు వచ్చినప్పుడే తెస్తే నేను ఇంకా స్టోర్ చేసుకుంటాను అనమాట దాన్ని. మేము హాల్ అంతా వదిలిపెట్టి ఇంకా కూర్చున్న దగ్గరే పెట్టుకుంటున్నాం అనమాట. అక్కడ ఇంకా అంత పిల్లలు హడావిడి ఉండే. ఆ రోజు నాకు తెలిసి 1 2 అయింది అసలు అంత సర్ది పడుకునేసరికి. ఇక్కడ అనుకు కూడా పెడుతున్నా అనమాట. ఇక్కడ కూడా టీవీ సౌండ్సే వస్తుండే, ఇంకా వాయిస్ ఓవరే ఇస్తున్నా తీసేసి. చాలామంది డెలివరీ స్టోరీస్ అని కూడా పెడుతూ ఉంటారు కదా, చూస్తా నేను, పెట్టేది ఉంటే పెడతా, కాకపోతే ఇప్పుడు కాదు, ఒక 1-2 మంత్స్ ఇవన్నీ అప్లోడ్ చేసినాక చూస్తా. అదే చెప్పాను కదా ఇక్కడే హైదరాబాద్లోనే. అప్పుడు మా వారు IT employee కాబట్టి ఆఫీస్ మీద అయ్యాయి 2 డెలివరీస్. కానీ ఇప్పుడు ఎవరైనా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఎవరినైనా చూస్తే అనిపిస్తుంది, అమ్మో ఎట్లా మోసినామో మనం అని అనిపిస్తుంది. నాకైతే ఆ ఫీలింగ్ వస్తుంది ఎందుకో ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళని చూస్తే. అసలు ఆ రోజు అయితే ఇంకా గోరింటాకు పెట్టేసి మళ్ళీ 2 అట్లా పడుకున్నాక ఇంకా 1:30 2 అయింది. మళ్ళీ 3:30 4:30కి ఏమో లేచి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ ఊరు వెళ్ళినాం అనమాట. అస్సలు నిద్రనే లేకుంటుండే ఆ రోజు అయితే. కంటిన్యూగా మా ముచ్చట ఒడవనే ఒడవట్లేదు అసలు, అనుది నాది. ఇక్కడ పిల్లలు ఏమో చెస్ ఆడుతున్నారు, అది అను తెచ్చుండే గిఫ్ట్, ఇంకా దాంతో ఆడుతూ ఉన్నారనమాట. ఫస్ట్ గేమ్ వీళ్ళదే. అదిగోండి వీళ్ళిద్దరే అనమాట క్రికెట్కి వెళ్ళేది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ వీళ్ళిద్దరు.
చూడు, హ్యాపీ birthday.
Cheese, thank you.
Chintu బాగున్నావరా?
అన్ని ఆల్రౌండర్.
ఉమ్,
పెట్టనా నీకు?
ఉమ్. ఏం కూర వండింది తాత మరి?
ఇక్కడేమో వచ్చిన గిఫ్ట్స్తో ఆడుతూ ఉన్నాడు. పడుకోనరా నాయనా అంటే, ఎర్లీ మార్నింగ్ లేవాలరా అంటే వింటారా? వినరు కదా. ఇంకా birthday ఒక ఎత్తు అయితే ఇంకా మనం ఇల్లంతా సర్దుకోవడం మరొక ఎత్తు. అసలు 2 అవర్స్ పట్టింది నాకైతే ఇల్లంతా సర్దేసరికి. ఇక్కడ తమ్నేల్ నాకు నచ్చి ఇంకా ఇందులో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నా, birthday పిక్స్. ఇవన్నీ కూడా మా వారి ఫోన్లో, తమ్ముడి ఫోన్లో తీసిన పిక్స్ అనమాట. ఎంత క్లారిటీ ఉందో చూడండి. నా ఫోన్ ఏమో చూసారు కదా, అక్కడక్కడ వీడియో క్లిప్స్ యాడ్ చేసినా కదా, అందులోకి ఇందులోకి చూస్తే మీకే తేడా అర్థమవుతుంది. ఇంకా నేను ఫోన్ కొనుక్కోవాలి తప్పేటట్లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe. Thank you, thank you for watching. Like, share.